మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో రాష్ట్ర సివిల్ సప్లై హమాలీల సంఘం పిలుపు మేరకు పట్టణంలోని అన్నారం రోడ్డుకు వెళ్లే మార్గంలో గల స్థానిక సివిల్ సప్లై కార్యాలయం ముందు సివిల్ సప్లై హమాలీలు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో తమ డిమాండ్లను నెరవేర్చాలని నిరవధిక సమ్మెను చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు ఓమా భిక్షాపతి, సివిల్ సప్లై హమాలీ కార్మికులు కిరణ్ కుమార్ సైదులు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందం ప్రకారం హమాలీల రేట్లను పెంచాలని తెలుపుతూ పాత బకాయిలను వెంటనే విడుదల చేయాలని, గతంలో బస్తాకు ఎగుమతి దిగుమతికి హమాలీ రేటు ఇరవై ఆరు రూపాయలు ఉండగా ఇప్పుడు నూతనంగా బస్తాకు ఎగుమతి దిగుమతికి హమాలీ రేటును ఇరవై తొమ్మిది రూపాయలకు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సివిల్ సప్లై హమాలీల సంక్షేమ సంఘం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని, గతంలో హమాలీలకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని, లేని ఎడల రాబోయే రోజుల్లో నిరవధిక సమ్మెను మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీను, వెంకట, మల్లు, భిక్షం, కుమారస్వామి, సివిల్ సప్లై హమాలీలు పాల్గొన్నారు.
ఇందు గతంలో ఇరవై నాలుగు వరకు గతంలో ఉన్న పెండింగ్ బిల్లులు ఇవ్వాలని గతంలో ప్రభుత్వానికి విన్నవించినాం, వారికి తెలియజేసినాం. ఆ తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు పని రేట్లు పెరగాలి, ఎగుమతి దిగుమతి రేట్లు ఇరవై ఆరు ఉండే గతంలో ఇరవై తొమ్మిది చేయాలని మా డిమాండ్. మా డిమాండ్ను అమలు చేయాలని ఈ రాష్ట్ర వ్యాప్త సమ్మె ఉన్నది. ఇది ఒక్కరే ఒక్క గోదాం కాదు, ఇది రాష్ట్ర వ్యాప్త సమ్మె. ఇది దీన్ని జయప్రదం చేయాలని, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని, కార్మికులందరూ ఏకతాటి మీద నిలబడి వాళ్ళ హక్కులను పోరాటాన్ని సాధి పోరాటం ద్వారానే సాధించుకోవాలని ఒక నిర్ణయానికి దృఢ సంకల్పంతో ఈ సమ్మె చేయటం జరుగుతున్నది. ఈ సమ్మెకు మీరు వచ్చిన చాలా ధన్యవాదాలు తెలియ
ఈ రోజు నుంచి సమ్మె చేస్తున్నాం. ఇరవై పాత రేట్లు ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎగుమతి దిగుమతులను
పాత రేట్లు ఏముండే
ఇరవై ఆరు
పాత రేట్లు ఇరవై ఇరవై ఆరు రూపాయలు ఉండే, ఎగుమతి దిగుమతి ఇరవై రూపాయలు ఇరవై ఆరు ఉండే, ఇప్పుడు ఇరవై తొమ్మిది రూపాయలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఎవరికి డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం దిగొచ్చే వరకు సమ్మె చేస్తారని.
సమ్మె ఆపేది లేదు, ఆగదు.
చిన్న
గత ఇరవై ఆరు రూపాయలు ఉండే కింటకు ఎగుమతి దిగుమతి, ఇప్పుడు ఇరవై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చేంతవరకు ఈ డిమాండ్ ఆపేది లేదు.
ఈ సమ్మెను ఆపేది.
ఈ సమ్మెను.
రాష్ట్ర వ్యాప్త సివిల్ సబ్ సప్లై హమాలీల పిలుపు మేరకు ఈరోజు తొర్రూరు పట్టణ కేంద్రంలో సివిల్ సప్లై కార్యాలయం ముందు ఏఐటీసీ ఆధ్వర్యంలో నిరసన నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వీళ్ళ యొక్క ప్రత్యక్షమైన డిమాండ్లు ఏంటంటే, గతంలో ఎగుమతి దిగుమతి బస్తాకు ఇరవై ఆరు రూపాయలు ఉండేది. ఇప్పుడు బస్తాకు ఎగుమతి దిగుమతికి ఇరవై తొమ్మిది రూపాయలు పెంచాలని, అదేవిధంగా వీళ్ళ సంక్షేమం కోసం కృషి చేయాలని, ప్రభుత్వం గతంలో వీళ్ళకు ఇచ్చిన ఒప్పందం ప్రకారం ఆ హామీలను అమలు చేయాలని మీరు కోరుకుంటున్నారు. లేని పక్షాన ఈ నిరవధిక సమ్మెను ఇలానే కొనసాగుతాం కొనసాగిస్తామని, అవసరమైతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని మీరు అంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.